స్వామివారు వైకుంఠం నుంచి ఇంకోటి కూడా చెప్తారు, ఈ భూలోకంలో నేను ఈ కల్పం చివరి వరకు ఇక్కడే ఉంటాను, ఇక్కడ ఒక భ్రమను కలిగిస్తాను. I'm going to create an optical illusion here. ఆ ఇల్యూజన్ చూసి భక్తులు ఇదే భగవంతుడు అని భ్రమపడి కోరికలు కోరుతూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నన్నే కావాలని వచ్చిన భక్తుడు ఈ భ్రమకు అతీతంగా నన్ను వైకుంఠంలో ఉండే వైభవంతో దర్శించుకోగలిగిన శక్తి నేను ఇస్తాను, అతన్ని నాలో చేర్చు. స్వామివారి పాదాలను ముట్టుకున్న అర్చకుడు ఎవడు కూడా నష్టపోడు, బాధపడ్డు, క్షేమంగా ఉంటారు. అష్యూరెన్స్. స్వామివారిని నమ్మాలి, అదొక్కటే అండర్లైన్. స్వామివారిని నమ్మాలి, స్వామివారు నన్ను కాపాడతారు, నాకు స్వామివారు ఉన్నారు అనేది ఒక్క నమ్మకం ఉంటే చాలు.
గోవిందనామాన్ని సంపాదించుకున్నటువంటి ఆ ఏడుకొండల వెంకటేశ్వరుడు Kaliyugam లో కలిపురుషుడి నుంచి మన్ని రక్షించడానికి వచ్చి ఆ పర్వతం మీద నిలబడి ఉన్నాడు. అటువంటి మహానుభావుడి నామం చెప్పినా, ఆ గోవిందనామం పలికినా, మానసికంగా దర్శించినా, ఒక్కసారి స్మరించినా సమస్త పాపములు పోతాయి. వజ్ర కవచం కట్టుకున్నట్టే. ఇక కలిపురుషుడు దగ్గరికి రాలేడు.
ఆయన ముందు నిలబడినప్పుడు నిశ్శబ్దంగా రెండు చేతులెత్తి నమస్కారం చేసి కళ్ళు మూసి ప్రార్థన చేస్తానా? ఎందుకని? నాకొక విశ్వాసం. ఏమిటా విశ్వాసం? నా ఊపిరి ఆయన వలన నేను నడుస్తోంది. నా వాళ్ళన్న వాళ్ళు క్షేమంగా సంతోషంగా ఆయన వలననే ఉన్నారు. నేను చెయ్యి చాపకుండా అన్నం ఆయన వలనే తింటున్నాను. నా సుఖ సంతోషాలన్నీ ఆయన మీదే ఆధారపడి ఉన్నాయి. నాకు ఆపదలు రాకుండా ఆయనే కాపాడుతున్నాడు. ఇక్కడ నువ్వు ఎవరిని చూస్తున్నావో ఆయనే కరచరణాదులతో కాళ్ళు చేతులతో కదిలితే సంతకం పెట్టి నువ్వు అన్నం తినడానికి జీతమిస్తున్న వాడెవరో వాడి రూపంలో ఉన్నాడని జ్ఞాపకం పెట్టుకో.
స్వామి, ఈ సాక్షాత్కారం కల కాదు కదా, కల్పన కాదు కదా. ఆపద మొక్కులవాడా, అన్ని భయాలను పోగొట్టే అభయహస్తంతో, కరుణామృత ధారలు కురిపించే కటి హస్తంతో నన్ను కౌగలించుకున్నావా? నా తల్లులిద్దరికీ నిలయమైన నీ గుండెలపైకి నన్ను చేర్చుకున్నావా?
నేను కాపాడతా. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి, వరదహస్తం కూడా ఉండదండి స్వామికి. ఎప్పుడూ కుడి చెయ్యి ఇలా కిందకి ఉంటుంది. ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు? నోరు మూసుకో కిందకు చూడు, నోరు మూసుకో కిందకు చూడు, అంతే. ఇంక రెండు మాటలు.